హలో అండి, నమస్తే. నా పేరు చావల్ నరసింహం. మనం స్మార్ట్ సింగర్గా స్మార్ట్ సింగర్స్ ఫర్ you, అలాగే సింహం వాయిస్ ఛానల్, బాల వికాస్ గురు, ఇలా డిఫరెంట్ ఛానల్స్ రన్ చేస్తూ రీసెంట్లీ కాపీరైట్ ఇష్యూ లేకుండా ఉండడానికి చక్కటి ఛానల్ స్టార్ట్ చేసుకున్నాం, my album songs for you అని. దాంతో దాంట్లో మనం చాలా పాటలు చేసి పెట్టడం, తెలుగులో పెట్టడం ఫస్ట్ ఫస్ట్ మంత్ చేసాం. సుమారుగా ఫైవ్ ఫిఫ్టీ సాంగ్స్ పెట్టడం జరిగింది. తర్వాత దాంట్లో మంచిగా వైరల్ అయిన సాంగ్స్ని మేము స్వయంగా పాడి స్మ్యూల్లోనూ అన్నింటిలోనూ అప్లోడ్ చేస్తూ ప్లస్ చేస్తున్నాం. ఇది కాకుండా పదహారు లాంగ్వేజ్లో కూడా చేస్తున్నాం. దాంతో మంచి రెస్పాన్స్ రీచ్ వస్తూ ఇప్పటికీ థౌజండ్ సాంగ్స్ని అప్లోడ్ చేయడం జరిగిందండి. అతి తక్కువ టైంలో వన్ ట్వంటీ వన్ సబ్స్క్రైబర్లు ఈరోజు దాకా, next four hundred watching hours రావటం జస్ట్ టూ మంత్స్లో. ఇది మీ అందరి సహకారం, చాలా ధన్యవాదాలు. ఈరోజు ఇంత మంచి అచీవ్మెంట్ రావడానికి మీ అందరి సహకారం. ఇప్పుడు హిట్ అయిన పాటల్ని చక్కగా మేము స్టూడియోలో పాడి అలాగే అలాగే మేము స్మూల్లో కూడా చేసి పెడతాం. ఇప్పటివరకు ఇప్పటివరకు ఉన్న అన్ని పాటలు జస్ట్ రెఫరల్ సాంగ్స్. సో స్వయంగా మేము పాడటం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరి చేత పాడించి వాళ్ళ చేత యూట్యూబ్ ఛానల్ పెట్టించి వాళ్ళకు కూడా ఇన్కమ్ వచ్చేలా చేయటం. ఎందుకంటే ఈ పాటలన్నిటికీ కాపీరైట్ కంటెంట్ మందే కాబట్టి సో వాళ్ళకు కూడా ఇన్కమ్ సోర్స్ అనేది క్రియేట్ అవుతుంది. కళని బతికిస్తూ తోటి వారికి ఇన్కమ్ క్రియేట్ చేయటం అనేది నా జీవితాశయం. చక్కగా ఇంతవరకు కోఆపరేట్ చేస్తున్న అందరికీ ధన్యవాదాలు. ఇలాగే చక్కగా మీరందరూ ఫార్వర్డ్ చేస్తూ అన్ని ఛానల్స్ వాళ్ళు, ఎందుకంటే స్మార్ట్ సింగర్స్ ఫర్ యూలో సుమారుగా నైన్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సింహం వాయిస్లో ఆరు వందల మంది ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఛానల్లో అప్పుడే గ్రో అవుతున్న ఛానల్ కాబట్టి మీరందరూ సపోర్ట్ చేసి చక్కగా మంచి రీచ్ తీసుకురావాలని, ఆర్టీసీ ఎక్స్ రోడ్లో స్టూడియో ఉండటం అనేది గొప్ప అచీవ్మెంట్ హైదరాబాద్లో. ఎందుకంటే ట్వంటీ కిలోమీటర్స్ రేంజ్లో ఒక రికార్డింగ్ థియేటర్ అనేది లేదు. అది ఎస్టాబ్లిష్ చేయాలనేది నా చిరకాల వాంఛ. మా చైతన్య రాజా గారు ఒక సహకారంతో ఇంతవరకు చక్కగా చేసుకుంటూ వస్తున్నాం, ఇంకా ముందు కూడా చేస్తాం. మీరు కూడా ఇలాగే సహకరిస్తే అది త్వరగా మేము కన్సోల్ రూమ్ క్రియేట్ చేసి ఇంకా ఫర్దర్ కమర్షియల్గా కూడా మేము డబ్బింగ్ అండ్ రికార్డింగ్ థియేటర్ని లాంచ్ చేయగలుగుతాం. ఇప్పటివరకు మంచి క్వాలిటీతో సాంగ్స్ ఇస్తున్నాం. ఇలాగే మీరు ఎంకరేజ్మెంట్ ఇస్తుంటే మీరు కోరిన పాటలు, మీరు మెచ్చిన పాటలు స్వయంగా మేము, నేను ప్లస్ నా తోటి సింగర్స్ చేత పాడించి మిమ్మల్ని అందరినీ అల అలరించగలమని వేడుకుంటున్నాను. సో ఈ వీడియో ద్వారా అందరూ అన్న మన మన ఛానల్స్ అన్నింటిలోనూ పెడుతున్నాను. దయచేసి అందరూ చూసి చక్కటి ఎంకరేజ్మెంట్ ఇస్తారని ఆశిస్తూ మీ చావలి నరసింహం. కళని అదృష్టంగా అనుకోకుండా యాక్సిడెంటల్గా భగవంతుడు ఇచ్చాడు. ఇచ్చిన కళని నలుగురికి పంచాలి, కలకాలం బతికించాలి. నేనున్నా లేకపోయినా కళ ఉండాలి అనే సదుద్దేశంతో చేస్తున్నాం. ఇది కేవలం స్వార్జితంగా ధనార్జన కోసం చేసే ఛానల్స్ కాదండి. ఇది నా జీవితాశయంగా చేస్తున్న ఒక మంచి ఛానల్ కాబట్టి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.